Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఎపిసోడ్ థర్టీ టూ. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? మమ్మ, బావ నైట్ పాలు తాగే అలవాటు లేదంట, మళ్ళీ ఇవ్వకు అంటుంది అమాయకంగా పప్పి. దాంతో ఉషా సంధ్య నవ్వుకొని సరే రండి అందరూ టిఫిన్ చేద్దురు కాని అంటుంది ఉషా. పప్పి శ్రీనివాస్ పక్కన కూర్చుంటుంది. పప్పిని పిలిచిన సంధ్య ఇకపైన నువ్వే మీ ఆయనకు వడ్డించాలి అని చెప్తుంది. అదేంటి మమ్మీ, వడ్డీ వస్తుంది కదా అత్త అని అడుగుతుంది పప్పి. అలా కాదు, ఇకపైన కొన్ని కొత్త అలవాట్లు చేసుకోవాలి. ఇప్పుడు నీకు పెళ్ళయింది, నువ్వు చాలా బాధ్యతగా ఉండాలి. మమ్మల్ని అబ్జర్వ్ చేయి. వదిన మీ నాన్నకి, నేను మీ అంకుల్కి ఎలా వడ్డిస్తామో చూసుకుంటామో నువ్వు అలాగే జై అవసరాలు కనిపెట్టుకొని ఉండాలి. ఇప్పుడు నువ్వు చిన్నపిల్లవి కాదు కదా అంటూ నచ్చ చెప్తుంది సంధ్య. అలాగే అత్త అని తల ఊపుతుంది పప్పి. సంధ్య అందరికీ వడ్డిస్తుంది. జైకి మాత్రం పప్పి సర్వ్ చేస్తుంది. సంధ్య జై పక్కనే పప్పీని కూర్చోబెట్టింది. తనకి ఇబ్బందిగా ఉంది, అయినా కూర్చుంది. సూరమ్మ అది చూసి నచ్చక సోఫాలో కూర్చొని తింటుంది. శ్రీనివాస్ అల్లుణ్ణి కూతుర్ని చూసుకొని మురిసిపోతాడు. బావా నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు, నాకు పార్టీ లేదా అని టీజ్ చేస్తాడు దర్శన్. నీకు సందు దొరికితే చాలు పార్టీలు కావాలి అంటూ కోపడుతుంది సంధ్య. పోన్లే చెల్లమ్మ, నిజంగానే వచ్చినప్పటి నుంచి పార్టీ చేసుకోలేదు మేము, ఇవాళ నైట్ పర్మిషన్ ఇస్తే అంటూ ఉషని చూస్తాడు శ్రీనివాస్. సరే కానివ్వండి, బట్ ఇంట్లోనే, ఎక్కడికి వెళ్ళకండి అంటుంది ఉష. ఆ మాటకి జై నవ్వుతాడు. అప్పుడే వచ్చిన శాస్త్రి కూడా అందర్నీ విష్ చేసి పప్పీని మాత్రం హాయ్ వదినా ఎలా ఉన్నావు అని అడుగుతాడు. కోపంగా చూస్తుంది పప్పి. జై అక్కడ లేకపోతే గ్యారంటీగా కొట్టేదే. ఆ చూపుల ఆ చూపులే తెలిసిపోతున్నాయి శాస్త్రికి. బట్ పట్టించుకోలేదు అతను. అంటే నేను జైని భయ్యా అంటాను కదా అందుకే అంటూ అందరికీ చెప్తాడు. అందరూ నవ్వుతారు. పోన్లే మా పప్పి బాబీ కూడా అయిపోయింది అంటూ నవ్వుతాడు శ్రీనివాస్. కాల్చేలా చూస్తుంది శ్రీనివాస్ని పప్పి. టిఫిన్ కంప్లీట్ అవ్వగానే అందరూ సోఫాలో సెటిల్ అవుతారు. పప్పి కాలేజ్కి ఎప్పటి నుంచి పంపిస్తావు అత్త అని అడుగుతాడు జై. నువ్వే చెప్పు నాన్న అంటుంది ఉష. టూ డేస్ అయ్యాక స్టార్ట్ అవ్వు అంటాడు ఆర్డర్ వేస్తూ జై.
అప్పుడే కాలేజా అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం సరే అని బుద్ధిగా తలూపుతుంది. సంధ్య దర్శన్కి ట్యాబ్లెట్ తెచ్చిచ్చి అలాగే గ్లాస్తో మంచినీళ్ళు కూడా ఇచ్చింది. అది చూసిన పప్పి ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకొని, అత్త నువ్వు ఇందాక మామయ్యకి ఇచ్చిన ట్యాబ్లెట్ ఎక్కడా అని అడుగుతుంది. కన్ఫ్యూజ్గా చూస్తూనే సంధ్య రూమ్లో అంటుంది. వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొచ్చి జై ముందు పెట్టి గ్లాస్ గ్లాస్తో వాటర్ ఇస్తుంది. ట్యాబ్లెట్ని విచిత్రంగా చూస్తూ ఇది ఎందుకు అని అడుగుతాడు జై. అలాగే ఉషా, సంధ్య, శ్రీనివాస్, దర్శన్లు కూడా. ఇందాక అత్త చెప్పింది, మమ్మ పప్పాని అత్త మామయ్యని ఎలా చూసుకుంటుందో నేను కూడా బావని అలాగే చూసుకోవాలంట. మీరు మరి మీరు ఇందాక మామయ్యకి ట్యాబ్లెట్ ఇచ్చారు, అందుకే నేను కూడా బావకి ఇస్తున్నాను అంటుంది పప్పి ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని. పప్పి మాటలకు నవ్వాలో ఏడవాలో తెలీదు వాళ్ళకి. శ్రీనివాస్ సీరియస్గా మారిపోతాడు తన బిహేవియర్కి. ఈ అమ్మాయికి ఇంత మాత్రం తెలీదా అని ఆశ్చర్యపోతారు సంధ్య, దర్శన్. ఉషాకి మాత్రం తల కొట్టేసినట్టుగా ఉంటుంది. బాధగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. త్రీ డేస్ నుంచి నన్ను టార్చర్ చేస్తారా, ఇప్పుడు రివెంజ్ డ్రామా స్టార్ట్ అయింది, ఎలా ఇచ్చాను పంచ్ అని నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది పప్పి. పైకి వెళ్ళిన జై ఫోన్ యూస్ చేస్తున్న పప్పీని చేయి పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. ఊహించని పరిమాణానికి అవ్వక్కైపోయి కళ్ళు తేలేసి మరీ చూస్తుంది జైని. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ నోటికొచ్చింది వాగితే వింటూ కూర్చోడానికి పిచ్చి వాళ్ళలాగా కనిపిస్తున్నామా అని కోపంగా అడుగుతాడు జై. దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోతుంది పప్పి. నేను బీపీ టాబ్లెట్లు వేసుకుంటానా అని తీవ్రంగా అడిగాడు. అసలు జై అలా రియాక్ట్ అవుతాడని ఆలోచించని పప్పి, అది నాకు తెలియదు బావా, అది బీపీ టాబ్లెట్ అని అత్త ఇచ్చింది కదా మామయ్యకి, అందుకే మీకు ఇచ్చాను అంటుంది అమాయకంగా తనని వదిలేసి. ఓ రియలీ? నువ్వు ఇన్నోసెంట్ అని ఇక్కడ చాలా మంది అనుకుంటారు. నువ్వు బయటికి కనిపించేంత ఇన్నోసెంట్ కాదని నాకు తెలుసు. నువ్వు అందరినీ మోసం చేయొచ్చు కానీ నన్ను కాదు అని తనని వాల్కి తోసి తన రెండు చేతులతో పప్పిని రెండు వైపులా లాక్ చేసి కళ్ళల్లోకి చూస్తూ అంటాడు. అది బీపీ టాబ్లెట్ అని నీకు తెలీదు, ఒప్పుకుంటాను. ఒకరి టాబ్లెట్ ఇంకొకరు వేసుకోరన్న మినిమం కామన్ సెన్స్ కూడా నీకు లేదా? అది జనరల్గా అందరికీ ఉండే నాలెడ్జే కదా. నువ్వు బాటిల్తో పాలు తాగే పాపవి కాదు కదా అన్నాడు జై. జై మా అడుగుతున్న మాటలకి నోటి నుంచి సమాధానం రాక తనని భయంగా చూస్తూ ఉండిపోతుంది పప్పి. అమ్మా నాన్నని చిట్ చేసి ఒకరిని సీక్రెట్గా పెళ్లి చేసుకునే వరకు వెళ్ళావు. నువ్వు ఇన్నోసెంట్ అని కలరు వేస్తే నేను నమ్మాలా?
అని చాలా కోపంగా అడిగాడు జై. అంతే, అతని మాటకి సమాధానం చెప్పలేక ఏడవడం మొదలుపెట్టింది పప్పి. ముందు ఈ ఏడుపాపు అరిచాడు. సైలెంట్ అయిపోయింది పప్పి. ఇక పైన జాగ్రత్తగా ఉండు. ఇప్పటికే నీ విషయంలో అత్త మామయ్య చాలా ఫేస్ చేస్తున్నారు. ఇక పైన వాళ్ళు బాధపడకూడదు, అర్థమైందా అని చాలా సీరియస్గా చూస్తూ అన్నాడు. సరే అన్నట్టు తల ఊపింది. ముందు కళ్ళు తుడుచుకో అంటూ ఆర్డర్ వేశాడు. వెంటనే కళ్ళు తుడుచుకుంది పప్పి. కిందికి వెళ్ళి జోక్ చేశానని చెప్పు అందరికీ. అలాగే వచ్చి బుక్ తీయి, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వు, ఫోన్ ఎక్కువగా యూజ్ చేయకు. మీ క్లాస్ టీచర్స్తో నేను మాట్లాడతాను. ఇప్పటి వరకు నీ స్టడీస్ పర్సంటేజ్ నేను పట్టించుకోలేదు. బట్ ఇక పైన అన్నీ నేనే చూసుకుంటాను. అది మీ నా ఇది మీ నాన్న హయాం కాదు అని బెదిరించి హెల్మెట్ తీసుకొని వెల్ బయటికి వెళ్ళిపోయాడు జై. చిచి, ఫ్రీడమ్ అనే పేరుకు స్పెల్లింగ్ లేకుండా పోయింది నా బతుకులో. ఒరేయ్ ఫాల్గా, అంతా నీ వల్లే జరిగింది. నువ్వేరా నన్ను పెళ్లి చేసుకుంటానని బాగా చూసుకుంటానని ఆశ పెట్టి ఇప్పుడు నా వాళ్ళే నన్ను చూసుకోకుండా చేశావు కదరా. రెండే రెండు దెబ్బలకి భూమికి అతుక్కుపోయావు. ఏం చూసుకొని విర్రవీగావురా? నాలో కొత్త ఆశలు రేపి ఆశలపై యాసిడ్ పోసేశావు దొంగ సచ్చినోడా. నువ్వు మళ్ళీ కనబడరా, మా బావ కంటే ఎక్కువగా నేనే కొడతాను నిన్ను అని తిట్టుకుంటూ కిందికి వెళ్తుంది. జోక్ చేశానని అందరికీ చెప్పి నవ్వించి మళ్ళీ ఎప్పటిలా వచ్చి బుక్ పట్టుకుంది పూర్ పప్పి. అదే రోజు సాయంత్రం సంధ్య, దర్శన్, సూరమ్మ వెళ్ళిపోతారు. సూరమ్మ అలిగి మరీ వెళ్తుంది. కంగారు పడుతూ ఇంటికి బయలుదేరాడు గంగూబాయ్. పార్వతి ఫోన్ చేసి ఏడవడంతో. ఇంటికి వెళ్ళేసరికి వస్తువులు ఎక్కడికక్కడ పలిగిపోయి ఉన్నాయి. ఎవరు దాడి ఎవరో దాడి చేశారా నా ఇంటిపై అని డౌట్ కూడా వస్తుంది. మళ్ళీ అంతలోనే పార్వతి కాల్ చేసింది, త్వరగా రమ్మంది. అలాంటిదేమీ ఉండదు అనుకుంటూ ఫ్లవర్ వాస్ ముక్కలను దాటుకుంటూ మెల్లిగా తన రూంలోకి వెళ్ళాడు గంగూబాయ్. అక్కడ కూర్చొని ఉంది వెంట్రుకలు విరబోసుకొని నేలపై ఏడుస్తూ శాలిని. ఓహో, ఇది నా బంగారం పనా అని మనసులో అనుకుంటూ, ఏమైందిరా బంగారు తల్లి, కోపం వచ్చిందా? అందుకే ఇల్లు ఇంత అందంగా తయారయ్యింది అంటూ వచ్చి పక్కనే కూర్చున్నాడు. శాలినికి కోపం వస్తే ఏం జరుగుతుందో ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. తను ఏమీ చెప్పదు, అలాగే ఏడుస్తూ కూర్చుంది. ఏమైంది పారు అని అడుగుతాడు. ఏమో, వచ్చి అరగంట అయింది, ఇంట్లో వస్తువులన్నీ నాశనం చేసింది, ఏం రోగం వచ్చిందో చెప్పట్లేదు అని కసురుకుంటుంది బెడ్పై కూర్చున్న పార్వతి. ఏంటి నా నా కూతుర్ని పట్టుకొని రోగం వచ్చిందంటావు? మరోసారి అంటే ఊరుకోను.
ఏం బంగారం, మీ మమ్మీ ఏమైనా బాధ పెట్టిందా చెప్పు, దీనికి ఇప్పుడే విడాకులిస్తాను అన్నాడు గంగూబాయ్. కోపంగా చూసింది పార్వతి. ఏదో ఊరికే అని సైగ చేశాడు. అయినా ఏడుస్తూనే కూర్చుంది శాలిని జవాబు చెప్పకుండా. ఇక లాభం లేదనుకుని, నా బంగారు తల్లికి ఏమైంది నాకు చెప్పవా, ఏమైందమ్మా అని అడిగాడు. అంతే గంగూబాయిని పట్టుకుని ఏడుస్తుంది శాలిని. అది అది అతనికి పెళ్లి జరిగిపోయింది అంటుంది వెక్కుతూ. ఎవరికి పెళ్లి జరిగింది అడుగుతుంది పార్వతి. అతనికే మమ్మీ, నేను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను చూడు జై, అతనికే పెళ్లి జరిగిపోయింది అని ఒక బాంబు వేస్తుంది పార్వతి పైన. ఏంటి అబ్బాయికి పెళ్లి జరిగిందా, ఎప్పుడు ఆశ్చర్యంగా అడుగుతుంది పార్వతి. అమ్మయ్య, వాడికి పెళ్లి జరిగిందా, ఈ తల్లి కూతుర్లను చూసి వాడి జోలికి వెళ్ళలేదు, మంచి గుడ్ న్యూస్ చెప్పింది నా కూతురు అని లోపల మురిసిపోతూ గంగూబాయ్, అయ్యో నా అల్లుడికి పెళ్లి చే నా అల్లుడిగా చేసుకుందాం అనుకున్నాను, అతనికి పెళ్లి జరిగిందా, ఎప్పుడు తల్లి, ఈ విషయం నాకెందుకు చెప్పలేవు, ఒకవేళ తెలిసి ఉంటే ఆ అబ్బాయి కాళ్ళు పట్టుకొనైనా ఈ పెళ్లి ఆపేవాణ్ణి అని అనవసరంగా బిల్డప్ ఇస్తాడు గంగూబాయి. అతని మాటలకి ఇంకా బాధపడింది శాలిని. నైట్ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది శాలిని. శ్రీనివాస్ పప్పి ఇద్దరు టీవీ చూస్తూ కూర్చుంటారు. అమ్మ, జైబాబు వచ్చే టైం అయింది, మన పాప ఇంకా అదే అవతారంలో ఉంది అంటుంది రుక్మిణి. ఉండనివే అంటుంది వంట చేస్తూ ఉష. అలా అంటే ఎలాగమ్మా, ముందే పాపకి చాలా తెలివి తక్కువ, మీరు కూడా ఇలాగే వదిలేస్తే ఎలా అంటుంది. అది నిజమే అనిపించి పప్పి వెళ్ళి రెడీ అవ్వు అంటుంది. వెంటనే నాలుక కరుచుకుంది ఉష. అంతే చెంగుమని సోఫాలోంచి దూకి, మిస్టర్ శ్రీనివాస్, మీ ఆవిడ డాక్టర్ ఉషారాణి నన్ను పేరుతో పిలిచింది, దానికి నువ్వే సాక్షివి అంటూ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి, మమ్మ ఎక్కడికైనా వెళ్తున్నామా అని ఉత్సాహంగా అడుగుతుంది. రుక్మిణి వంక చూస్తుంది ఉష. అది కాదమ్మా, మీరు ఇలా టీషర్ట్ షార్ట్లో ఉంటే బాగుండదు, బాబు వచ్చే టైం అయింది, మీరు రెడీ అవ్వండి అంటుంది రుక్మిణి. బాబా ఎవరి బాబు అని అడుగుతుంది ఏమీ తెలియనట్టే పప్పి. జై బాబమ్మ అంటుంది రుక్మిణి. అయ్యో అదొకటి ఉందా, ఇక్కడికే వచ్చేస్తాడు కదా, ఇకపైన కర్మ అనుకుంటూ ఇప్పుడు నా డ్రెస్కి ఏమైంది అని అడుగుతుంది అమాయకంగా టీషర్ట్ చూసుకుంటూ పప్పి. అది కాదమ్మా, పెళ్ళయ్యాక అమ్మాయి భర్త సాయంకాలం ఇంటికి వచ్చే వేళ అందంగా సింగారించుకుని కనిపించాలి అంటుంది రుక్మిణి.
పిచ్చి రుక్కు, నువ్వు నీ ఓల్డ్ థాట్స్. ఈ మధ్య ఎలా రెడీ అవుతున్నారో తెలుసా మా జనరేషన్? జస్ట్ వాచ్ అంటూ అలా మాయమై ఇలా ప్రత్యక్షమయ్యింది శ్రీనివాస్ పక్కన. లైట్ ఆరెంజ్ కలర్ షార్ట్ ఫ్రాక్లో ఎయిర్ లీవ్ చేసి చిన్న క్లిప్పు పెట్టి వదిలేసింది. ఇదేంటి, పెళ్ళైన అమ్మాయిలు ఇలా ఉంటారా? అడుగుతుంది రుక్మిణి. ఆడవాళ్ళు ఇలాగే ఉండాలని రూలేం లేదు. మరి బావేమైనా కొత్తగా రెడీ అవుతున్నాడా పెళ్ళయిందని అంటూ ఎదురు ప్రశ్నిస్తుంది పప్పి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. చాలామంది టూ ఎపిసోడ్స్ ఇవ్వమని అడుగుతున్నాడు. ఆల్రెడీ టూ ఎపిసోడ్స్ని ఒకటిగా చేసి ఇస్తున్నాను. త్వరలోనే మరొక మంచి సీరియల్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. కాస్త ప్రాక్టీస్ కోసమే ఆగాను. మీరు ఇంతలా ఆదర్శిస్తారని నేను అసలు ఊహించలేను. చాలా thanks అండి. కామెంట్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, లైక్ చేస్తున్న వారికి అందరికీ పేరు పేరున thanks. ఇక ఉంటాను, మీ మైత్రి.